పీస ఉంది నాకు ముచ్చట. ఇగో
మెల్లగా తినక్క.
Hi hello friends, welcome to my channel Warangal Ravali. అందరు ఎలా ఉన్నారో? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు వచ్చేసి శృతక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. అసలు ఎందుకు వచ్చాము ఏంటి అనేది వీడియోలో తెలుస్తుంది, చూసేయండి. ఇదే ఫస్ట్ ఫ్రెండ్స్ మన ఛానల్లో డిఫరెంట్ వీడియో పోస్ట్ చేయడము. ఇప్పుడు వచ్చేసి శృతక్క నేను అయితే బిర్యానీ ఫుడ్ ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాము. ఎవరు విన్ అవుతారు ఏంటి అనేది లాస్ట్లో తెలుస్తుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. లాస్ట్లో ఫుల్ కామెడీ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. తన్విక మాటలో ఎంకరేజ్మెంట్ కూడా మీకు వినిపిస్తుంది, సో మొత్తం చూసేయండి.
ఈరోజు అక్క నేను వచ్చేసి బిర్యానీ ఫుడ్ ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాం. Single single pack biryani packet. ఎవరు ఫస్ట్ తింటారు ఏంటి అనేది లాస్ట్లో తెలుస్తుంది. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
చెప్పు ఎన్ని చెప్పాలి లేపకాలే పని. అవ్వ అవ్వ.
ఫుడ్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఎవరు విన్ అవుతారో చూసేయాలి. ఇది వచ్చేసి నా ప్లేట్, అది వచ్చేసి అక్క ప్లేట్.
వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మేమైతే ఇదే ఫస్ట్ టైం అనమాట ఫుడ్ ఛాలెంజ్ పెట్టడం. ఇది ఆ ప్లేట్ అంతా కూడా కంప్లీట్ చేయాలి. ఎవరు విన్ అయ్యేది లాస్ట్ వరకు చూడండి, తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ చేస్తాము, చూసేయండి.
అక్క స్టార్టా?
స్టార్ట్. టైం ఎట్లా పెట్టుకుందాం? Next time
Panipuri.
Next challenge అయితే పానీపూరి అనుకుంటున్నాము.
గెలిచిన వాళ్ళకి గిఫ్ట్ ఏంటి అనేది లాస్ట్లో చెప్తాము, లాస్ట్ వరకు చూడండి.
ఎవరు గెలుస్తారో గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎవరు విన్ అవుతారో అని చెప్పేసి మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రవల్ అయితే ఆల్రెడీ ఆఫ్ అయిపోయింది.
మీకంటే ఎక్కువ ఉన్నది.
పీస ఉంది, నాకు చూడు ఫుడ్ ఎంత ఉన్నాయి. రవలి విన్ అయ్యేలా ఉంది చూస్తే. పెరుగు మా రవలి అయిపోతుంది, నాదైతే అంత అలానే ఉంది.
ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Warangal Ravali
and Shruti Warangal.
స్మైలీ గిఫ్ట్ మనకేనారా?
అమ్మా
అక్క నెమ్మదిగా తిను
అమ్మ నీదే అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, తనదే అయిపోతుంది, తనే అంటుంది. లాస్ట్లో వచ్చే వరకు అయితే పోటా పోటీగా జరుగుతుంది.
గిఫ్ట్ కోసం.
తాత తిన్నని ఎక్కి లాపేలత్త మమ్మీ ఆపతనే అత్త ఆపలే. దుడ్డు దొన్ను తిన్ననే దున్ను తిన్ననే
ఫైనల్ రవల్కే వచ్చేలా ఉంది.
మళ్ళీ లేననే లేననే.
అయిపోయింది బొక్క.
నోట్లో కూడా అయిపోయి చూసినావా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నోట్లో పెట్టుకుంది, నా నోట్లో కూడా అయిపోయింది.
అమ్మయ్య, మొత్తానికి food challenge అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అమ్మో తినలేకపోయినాము, చాలా కష్టం అనిపించింది. ఎలాగో ఫైనల్గా కంప్లీట్ అయితే చేసాము. ఇది వచ్చేసి అక్క ప్లేట్ ఫ్రెండ్స్, అది వచ్చేసి నా ప్లేట్. కొంచెం చిన్న పీస్ తోటి నేనైతే ఓడిపోయాను. ఫైనల్గా అక్క విన్ అయిపోయింది. గిఫ్ట్ ఏంటి అనేది నెక్స్ట్ ఛాలెంజ్లో చూపిస్తాం.